హాయ్, హలో, నమస్తే అండి. అయితే ఇప్పుడైతే చింతాకు పచ్చిరొయ్యలు కర్రీ అయితే చేసుకుందాం అండి. దానికైతే బాండీ పెట్టి గ్యాస్ మీద ఆయిల్ అనేది అయితే వేస్తున్నాను. ఈ కర్రీకి అయితే కొంచెం ఎక్కువగానే వేయాలి పచ్చిమిరపకాయలు. అయితే వేస్తున్నాను. ఈ పచ్చిమిరపకాయలు ఫ్రై అవుతున్నాయి. ఈ లోపల ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అయితే పచ్చిమిరపకాయలు అయితే ఫ్రై అయిపోయినాయి అండి. ఉల్లిపాయలు అయితే వేసేస్తున్నాను. ఉల్లిపాయని ఫ్రై చేసుకోవాలండి. అయితే దీంట్లోనే పచ్చిరొయ్యలు కూడా వేసేసుకున్నామండి. అయితే అనకూడదు అనుకుంటున్నాను కానీ అస్సలు వచ్చేస్తుంది. అయితే పచ్చిరొయ్యలు అయితే వేసుకుంటున్నాను. ఈ పచ్చిరొయ్యలు ఉల్లిపాయలు బాగా వేగిపోవాలండి. అవి వేగుతూ ఉంటే ఈ లోపల మన నేనైతే చింతాకు అయితే రెడీ చేసుకున్నాను. దీన్ని నీట్గా ఇంకా ముదరాకు ఏదైతే ఉందో అదంతా తీసేసి అది ఫ్రెష్గా ఉన్న ఆకు మాత్రమే తీసుకోవాలి. దాన్ని అయితే క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇది క్లీన్ చేసుకోవాలి. ఇదేమో ఫ్రై చేసుకుంటున్నాను. అయితే ఉల్లిపాయలు అయితే వేగిపోతున్నాయండి. దీనికి మరీ అంత బాగా వేగక్కర్లా, చింతాకు కర్రీకి కొంచెం ఉల్లిపాయలు కొంచెం తర్వాత కొంచెం వేపుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు వర్షం వస్తే చాలండి, ఇంకా చింత చిగురు కోసేస్తే మళ్ళీ వచ్చేస్తుంది వెంటనే. 2-3 రోజులకే మళ్ళీ చింత చిగురు అనేది రెడీ అయిపోతుంది.
అయితే ఉల్లిపాయలు అనేది ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడైతే దీంట్లో నేనైతే పసుపు వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఒక స్పూన్ అయితే సాల్ట్ వేస్తున్నాను. పుల్లగా ఉన్న కర్రీస్కి సాల్ట్ ఎక్కువే పడుతుంది. ఒక 2 స్పూన్లు అయితే కారం వేస్తున్నాను. ఈ కారం, పసుపు, ఉప్పు అంతా ఫ్రై అయిపోయేటట్టు ఫ్రై చేసుకోవాలండి. ఇదైతే ఫ్రై చేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే నేను చింతాకుని అయితే ముదిరాక అంతా తీసేసి ఇలా లేతగా ఉన్న ఆకునైతే చేతితో నలిపేసి కొంచెం పొడి పొడిగా చేసేసుకున్నానండి. దీన్ని అయితే ఈ కర్రీలో అయితే వేసేద్దాం. అదే ఏగిపోతున్న ఉల్లిపాయలు అయితే ఈ చింతాకుని అనేది వేద్దాం. మొత్తం చింతాకుని అయితే వేసేస్తున్నాను. వేసేసి చింతాకు కూడా ఈ ఆయిల్లో ఫ్రై చేయాలి. రొయ్యలు అయితే ఉన్నాయో ఉప్పు కారం అన్నీ ఈ చింతాకు మొత్తం కలిసేటట్టు మొత్తం ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు ఈ చింతాకు కూడా అయితే ఇలా మగ్గిపోయింది కదండి. దీంట్లో అయితే మనం మొత్తం అంతా మగ్గిపోయాక కొంచెం వాటర్ అనేది అయితే వేసుకుందామండి. దీంట్లో ఒక గ్లాసు వాటర్ అయితే వేస్తున్నాను, చిన్న గ్లాసు. ఇదంతా దగ్గరగా అయ్యే వరకు ఉడకనివ్వాలండి. మొత్తం వాటర్ అంతా ఇంకిపోయే వరకు.
మొత్తం అంతా ఇది దగ్గరికి అయ్యే వరకు ఉడకనివ్వాలండి. ఒకసారి మనం ఎలా ఉందో చూసుకుని కారం తక్కువైతే కారం, ఉప్పు తక్కువైతే ఉప్పు వేసుకోవాలండి. కర్రీ అయితే ఉడికిపోతుందండి, దగ్గరికి అయిపోతుంది. ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి, ఇవి కూడా మొత్తం అన్నీ ఇంకిపోతే మనకి అప్పుడు రెడీ అయిపోద్దండి. మనకి ఎంత టేస్టీ అయినా చింత చిగురు పచ్చిరొయ్యల కర్రీ. చింతాకు కర్రీకి మాత్రం మొత్తం వాటర్ అనేది అంతా ఇంకిపోయేలాగా ఉడకబెట్టాలండి, లేకపోతే బాగోదు. మొత్తం ఫ్రైలా అయిపోవాలండి, అప్పుడే మనకి టేస్టీగా ఉంటుంది. మనకి కర్రీ అయితే దగ్గరికి వచ్చేసిందండి, మొత్తం అయితే ఉడికిపోయింది. ఎంత ఆయిల్ వేసినా కానీ ఈ చింతాకు కూరలో వేయలేనట్టు కనిపిస్తుంది. ఇప్పుడు మనకి ఎంతో టేస్టీ అయిన చింత చిగురు పచ్చిరొయ్యలు కర్రీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. Thank you అండి, thank you all. Please అండి సబ్స్క్రైబ్ చేయండి.